Welcome to Sharada' Corner. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో మీకు తెలుసా? ఈ అమ్మాయి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ అమ్మాయి పేరు చింతల తులసి, నల్గొండ నివాసి. ఈమె తల్లిదండ్రులు చింతల వెంకన్న, లక్ష్మి. ఈమె వాళ్లకు మూడవ సంతానం. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన తులసి ప్రభుత్వ పాఠశాలలోనే విద్యనభ్యసించింది. జేఎన్టీయూహెచ్లో బీటెక్, ఓయూలో ఎంటెక్ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా రెండేళ్లు పోటీ పరీక్షలకు సిద్ధమైంది. ఈ క్రమంలో గ్రూప్ ఫోర్ పాలిటెక్నిక్ లెక్చరర్గా ఉద్యోగాలు వచ్చినా వదులుకుంది. గ్రూప్ వన్ సాధించడమే తన లక్ష్యమని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా ట్యూషన్స్ చెప్పి ఆ డబ్బుతో పుస్తకాలు కొని హాస్టల్ ఫీజు కట్టి కష్టపడి చదివిన తులసికి ఆ క్రమంలో వచ్చిన నాలుగు ఉద్యోగాలను కూడా వదులుకుంది. గ్రూప్ ఫోర్ ఉద్యోగాలతో పాటు ఏఈగా, ఏఈఈగా కూడా ఉద్యోగాలు వచ్చాయి. అయినా ఈ అమ్మాయి అమ్మా నాన్నల ఆశలను వమ్ము చేయకుండా ఉన్నత ఉద్యోగం సాధించడమే ధ్యేయంగా కష్టపడి ప్రిపేర్ అవుతుంది. మరి ఈ చదువుల తల్లికి మనము హాట్సాప్ చెప్దామా?